నమస్తే. ఈరోజు మనం మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు భారత సంస్కృతిలో సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పండుగలు ఉండేవి. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు వేడుక చేసుకోవడానికి వారికి ఒక సాని సాకు అవసరమయ్యేది. ఈ మూడు వందల అరవై ఐదు పండుగలు వేర్వేరు కారణాలకి ఇంకా జీవితంలోని వేర్వేరు ప్రయోజనాల కోసం సూచింపబడ్డాయి. వారు వివిధ చారిత్రక సంఘటనలు, విజయాలకు సూచికగా విత్తనాలు నాటడం, ఇంకా పంట కోత వంటి జీవితంలో కొన్ని సందర్భాలను వేడుకగా జరుపుకునేవారు. ప్రతి సందర్భానికి ఒక ప ఒక పండుగ ఉండేది. కానీ మహాశివరాత్రికి మాత్రం ఒక ప్రత్యేక విశిష్టత ఉన్నది. ప్రతి చాంద్రమాన మాసంలోని పద్నాలుగవ రోజు లేదా అమావాస్యకు ముందు రోజుని శివరాత్రి అంటారు. పంచాంగ సంవత్సరంలో వచ్చే పన్నెండు శివరాత్రులలో ఫిబ్రవరి, మార్చులలో వచ్చేదానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉన్నది. ఈ రాత్రి భూమి ఉత్తర అర్ధగోళం ఎటువంటి స్థితిలో ఉంటుందంటే మనిషిలోని శక్తి సహజంగానే ఉప్పొంగుతుంది. ఈ రోజున ప్రకృతి మిమ్మల్ని ఆధ్యాత్మిక శిఖరానికి నెడుతుంది. దీనిని ఉపయోగించడానికే ఈ సంస్కృతిలో రాత్రంతా జరిపే ఈ పండుగను నెలకొల్పారు. మనం తెల్లవార్లు జాగారం చేసి మన వెన్నుముక నిటారుగా ఉంచడం ద్వారా ఈ శక్తులు సహజంగా పైకి ఎగసి పడడానికి సహకరించవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మహాశివరాత్రి ఎంతో ప్రముఖమైనది. కుటుంబ పరిస్థితుల్లో ఉన్నవారికి, ప్రపంచంలో గాఢమైన ఆకాంక్ష ఉన్నవారికి కూడా మహాశివరాత్రి ఎంతో ఆవశ్యకం. కుటుంబ పరిస్థితులలో నివసించేవారు మహాశివరాత్రిని శివుని పెళ్లి రోజుగా చూస్తారు. ప్రాపంచిక లక్ష్యాలతో ఉన్నవారు ఈ రోజును శివుడు తన శత్రువులందరినీ జయించిన రోజుగా చూస్తారు. ఒకసారి మనం మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మహాశివరాత్రి ఎంతో ప్రముఖమైనది. కుటుంబ పరిస్థితుల్లో ఉన్నవారికి, ప్రపంచంలో గాఢమైన ఆకాంక్ష ఉన్నవారికి కూడా మహాశివరాత్రి ఎంతో ఆవశ్యకంగా ఉంటుంది. కుటుంబ పరిస్థితుల్లో నివసించేవారు కానీ మహాశివరాత్రిని శివుని పెళ్లి రోజుగా చూస్తారు. ప్రాపంచిక లక్ష్యాలతో ఉన్నవారు ఈ రోజును శివుడు తన శత్రువులందరినీ జయించిన రోజుగా చూస్తారు. కానీ సన్యాసులకు మాత్రం ఈరోజు ఆయన కళ్య కైలాస పర్వతంతో ఒకటైన రోజు. ఆయన పరిపూర్ణ నిశ్చల తత్వంతో పర్వతంలా అయిపోయాడు. కానీ యోగా సంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా భావించరు. యోగ శాస్త్రానికి మూలకారకుడైన ఆదియోగి లేదా ఆది గురువుగా చూస్తారు. ధ్యానంలో ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఒకరోజు ఆయన పూర్తిగా నిశ్చల నిశ్చలుడయ్యాడు. ఆ రోజే మహాశివరాత్రి. ఆయనలోని అన్ని కదలికలు ఆగిపోయి సంపూర్ణంగా నిశ్చలుడయ్యాడు.
ఇతిహాసాలను పక్కన పెడితే ఈరోజు ఇంకా రాత్రికి యోగ సంప్రదాయంలో ఇంత ప్రాముఖ్యత ఆధ్యాత్మిక సాధకునికి ఇది కల్పించే అవకాశాల వలన ఇచ్చిందే.
అంటే పర్వాలేదు, ఎందుకంటే పర్వాలేదు.
ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఎన్నో దశల అధ్యయనం తర్వాత ఈ రోజున మీకు ఏమని నిరూపిస్తున్నారంటే, మీకు జీవంగా తెలిసిన ప్రతీది, మీకు తెలిసిన ప్రతి పదార్థం ఇంకా ఉనికి, మీకు తెలిసిన జగత్తు ఇంకా పాలపుంతలు, ఇవన్నీ కూడా కేవలం ఒక శక్తి వివిధ లక్షల రూపాల వ్యక్తీకరణ అని. ఈ శాస్త్రీయ వాస్తవం ప్రతి యోగిలో ఒక అనుభవపూర్వక వాస్తవికత. యోగి అనే పదానికి అర్థం ఈ ఉనికి యొక్క ఏకత్వాన్ని గ్రహించడ గ్రహించిన వాడని. నేను యోగ అన్నప్పుడు దానర్థం నేనేదో ఒక అభ్యాసమో లేక పద్ధతిని గురించో మాట్లాడడం లేదు.
కాదు, ఈ ఓల్డ్ వర్షన్
ఆ వ్యవస్థలో ఉన్న ఏకత్వం గురించి తెలుసుకోవాలనే అన్ని కోరికలు, ఈ ఉనికిలో ఉన్న ఏకత్వాన్ని గురించి తెలుసుకోవాలనే వాంఛలు ఉంటే అదే యోగా అని అనుభవపూర్వకంగా అనుభవించడానికి మహాశివరాత్రి ఓ అవకాశాన్ని అందిస్తుంది.
ప్రాబ్లం ఉంటుంది. ఆటోమేటిక్ వెళ్తుంది.
శివుడు ఓ మహాతపస్వి.
రెండు వేలు సెల్
లోకక్షేమం కోసం చేసే తపస్సు అది.
బుల్లెట్ బండి వస్తుంది కదా, దానికి ఒక లక్ష రూపాయలు
ఏ మంచి పని అయినా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలని, దేనికి చలించరాదని ఈ శివతత్వం మనకు బోధిస్తుంది.
సాయంత్రం మరీ ఎవరైనా టూ థౌసండ్ పెట్టుకున్నాడు.
అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
దానికి టూ థౌసండ్ ఏం పనికి వస్తుంది?